హలో అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Seirula Prapancham. ఈరోజు స్పెషల్ ఏంటో ఆల్రెడీ చూసారు కదా, keema biryani. ఎస్, ఇది చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునేలాగా ఒక మంచి డిఫరెంట్ మసాలాతో ఈజీగా అయిపోయేలా కొత్త రకంగా పరిచయం చేయబోతున్నాను కీమా బిర్యానీని. సో ప్రాసెస్ అంతా మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. దీనికోసం ముందుగా తెచ్చుకున్న కీమాని బాగా వాష్ చేసి పసుపు ఉప్పు పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన మసాలాలన్నీ తయారు చేసుకోవాలి కదా. అండ్ నేను చెప్పిన స్పెషల్ మసాలా అయితే ఇదే. మనం biryani అయిపోయాక వేసే ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పలావ్ పువ్వు, జీలకర్ర, ధనియాలు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ తో ఈ మసాలాలన్నీ కలిపేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకోండి. ఈ మసాలా నా ఓన్ అనుకుంటారేమో, కాదు, నేను కూడా ఇన్స్టాలో చూసాను. కాకపోతే నేను చూసిన రెసిపీ మష్రూమ్స్ తో చేశారు. నేను కొంచెం డిఫరెంట్ గా కీమాతో ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ మసాలా ముద్ద వేసేసుకున్నాక అలాగే పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ఇంకా చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ biryani మసాలా కానీ ఏ మసాలా అయినా పర్లేదు, ఏదో ఒక మసాలా పొడి కూడా వేసేసుకుని కసూరి మేతి మాత్రం వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక ఈ మసాలా అంతా కీమా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మీ అందరికీ ఒక విషయం చెప్పనా, పెళ్లికి ముందు మటన్ అంటే అస్సలు ముట్టుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నేను మటన్ చేస్తే మామూలుగా ఉండదు. సరే సరే, ఇప్పుడు ఈ మ్యాగ్నేట్ చేసుకున్న కీమాని మన మిగతా ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయిలో సరిపడగా ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా సామాన్లన్నీ వేసేసుకుని ఇవి ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ keema biryani చాలా సింపుల్ ప్రాసెస్ లో చేస్తున్నాను. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు, బ్యాచిలర్స్, ఇంకా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ రావాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కీమా కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతే, ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోవాలి. సో బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉంటే బాగా ఫ్రై అయిపోతుంది. అండ్ మీలో ఎంతమందికి మటన్ అంటే పడదో కామెంట్ చేసేయండి. అంతేకాదు keema biryani అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. అండ్ వీడియో చూస్తున్నారు కదా, మన కీమా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం biryani మసాలా, కొంచెం పసుపు, సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుని షుగర్ ఏంటి అనుకుంటున్నారా?
హాఫ్ స్పూన్ షుగర్ కూడా వేసుకోండి.
మీరు విన్నది నిజమే.
టేస్టింగ్ సాల్ట్ ప్లేస్లో
నేను షుగర్ ని రీప్లేస్ చేశాను అంతే. దేవుడా, ఇదెక్కడ వంటకం అనుకోకండి, నేను తిన్నాక బాగుంటేనే మీకు చెప్తాను. అండ్ వీడియో చూస్తున్నారు కదా, పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా వాష్ చేసుకున్న biryani రైస్ కూడా వేసేసుకోవాలి. ముందు వాటర్ వేసుకున్నాక అప్పుడు కదా రైస్ వేసుకుంటాం అనుకుంటారేమో, biryani ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేస్తారు కదా, సో ఇదొక ప్రాసెస్.
ఇప్పుడు
biryani రైస్ అంతా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువ కలిపేయకుండా మనం వేసిన మసాలాలన్నీ
రైస్లో బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది.
మీ అందరికీ ఒకటి చెప్పనా, ఏంటా అనుకుంటున్నారా? ఏం కాదండి, thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్నారు కదా, రైస్కి సరిపడగా వాటర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి keema biryani రెడీ అయిపోతుంది.
కొని
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. అండ్ రైస్ కొంచెం కుక్ అయ్యాక టూ స్పూన్స్ ఘీ కూడా వేసుకుంటే biryani టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఒక అండ్ మీ అందరికీ ఇంకో విషయం చెప్పనా, నేను keema biryani చేయడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఈ వంట కూడా ఒక ప్రయోగం అనే చెప్పుకోవాలి. ఈ కొత్త రకం మసాలా టేస్ట్ ఎలా ఉంటుందని భయపడ్డాను, కానీ టేస్ట్ చూసాక మాత్రం చాలా బాగుందనిపించింది.
ఇదే ప్రాసెస్లో చికెన్ తోటి ప్రాన్స్ తోటి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
సో లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మొత్తానికైతే దీంట్లో వేయాల్సినవన్నీ వేసేసాము. ఇప్పుడు రైస్ అంతా పైకి కిందికి బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచేస్తే మన keema biryani రెడీ. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో. ఇది కీమా కాబట్టి కుక్కర్లో పెట్టకుండానే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇదే ప్రాసెస్ మీరు మటన్తో చేద్దాం అనుకుంటే మాత్రం మనం కీమాని మ్యాగ్నేట్ చేసినట్టే మటన్ని కూడా మ్యాగ్నేట్ చేసుకుని కుక్కర్లో ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించుకున్నాక అప్పుడు biryani చేసుకుంటే మటన్ పీసెస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మొత్తానికైతే ఈ keema biryani తినడానికి రెడీ. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒకప్పుడు మటన్ అంటే అస్సలు తినేదాన్ని కాదు. కానీ నేను చేసుకోవడం స్టార్ట్ చేశాక నాకు నచ్చిన ప్రాసెస్లో చేసుకుని ఇప్పుడైతే కొంచెం బాగానే తింటున్నాను. సో దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పనవసరం లేదు, ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. మసాలా ఫ్లేవర్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
నేను తినడం చూసి దిష్టి పెట్టకండి, దీని టేస్ట్ అయితే
చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంది. ప్రాసెస్ అంతా చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నార్మల్గానే biryani అంటే చాలా మంది ఇష్టంగా తింటారు, కానీ ఈ biryani మాత్రం మటన్ తినని వాళ్ళు, కీమా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంది, ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసేయండి, అప్పుడు మీరే చెప్తారు దీని టేస్ట్ గురించి. ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండ్ స్టే ట్యూన్.